హాయ్ అండి, అందరూ బాగున్నారా? హైదరాబాద్లో బయటికి వెళ్తున్నామండి. మా వారు, నేను, మా అబ్బాయి తీసుకెళ్తున్నాడు. హైటెక్ సిటీ దగ్గర శిల్పారామం ఉంది, చూపిస్తానని తీసుకెళ్తున్నాడండి. ఇంకా మా మనవరాల్ని స్కూల్ నుంచి పికప్ చేసి తీసుకెళ్తున్నాం. ఎలా ఎంజాయ్ చేస్తుందో చూడండి.
ఎవరు?
మా ఫ్రెండ్.
ఫోటోనా?
కాదురా, వీడియో వీడియో చేస్తున్నారా? దీన్ని ఏమంటారు? చూసారా ఎలా ఎంజాయ్ చేస్తుందో? కారు టాప్ డోర్ ఓపెన్ అవుతుంది కదా, దాని పేరు అయితే నాకు రావట్లేదు. చక్కగా ఓపెన్ చేసుకుని నిలబడి ఎంజాయ్ చేస్తుందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి, ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీలు అంటండి. లైన్గా ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నమాట.
సాయి చేసేదిదా? ఇది హోటల్ అది. ఐటీసీ హోటల్. ఇవన్నీ భలే వేసారండి ఎగ్జిబిషన్లో ఉండేలాగా. ఇవేనా? ఆహా, అది కేబుల్ బ్రిడ్జ్, దీని పేరు కేబుల్ బ్రిడ్జ్ అంటండి. ఇది కింద పిల్లర్లు అవి లేకుండా పైన లైన్స్ తోటే సపోర్ట్ వేసారండి. కేబుల్ బ్రిడ్జ్. దుర్గం చెరువా?
మా అబ్బాయి కారులో తిప్పుతూ మా వారిని నన్ను అవన్నీ చూపిస్తుంటే, కేబుల్ బ్రిడ్జు అది అని ఇదని అలా చూపిస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వచ్చేసామండి హైటెక్ సిటీకి. మా వారు, నేను, మా మనవరాలు, మా అబ్బాయి అందరూ వచ్చేసాం. మా కోడల్ని ఆఫీస్ నుంచి పికప్ చేసుకున్నాం. ఇక ఇంకా టికెట్స్ అవి తీసుకుని, ఇదిగో చూడండి ఎంట్రన్స్ ఇలా ఉందండి, బాగుంది కదా. మా స్వామి అయితే కారు పెట్టడానికి వెళ్ళారు. ఇదిగో చూడండి, టికెట్ ఉందండి 60 రూపాయలు, 20 రూపాయలు, పిల్లలకి 20 రూపాయల్లో ఉంది. టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళామండి. చాలా చాలా విశాలంగా కనిపిస్తుందండి. మా అబ్బాయి అయితే నీకు ఈ వాతావరణం ఇవన్నీ నీకు చాలా బాగా నచ్చుతుంది అని చెప్తున్నాడు. ఇదిగో మీ ఎంట్రన్స్లోనే స్నాక్స్ తిని టీలు తాగి బయలుదేరాం. మాతో పాటు మీరు కూడా చూసేద్దరు రండి.
టీ తాగా స్వామి. షాపింగ్ కూడా ఉందండి ఇక్కడ. కలంకారీ ఏంటి, హస్తకళలు ఏంటి, చేనేత వస్త్రాలు ఏంటి, ఇవన్నీ కూడా చాలా చాలా కొనుక్కోవచ్చు. చాలా నచ్చినవి, ఎవరికి నచ్చిన వాళ్ళు చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడ మ్యూజియం కూడా ఉందండి, తోలుబొమ్మలాటది. అదైతే క్లోజ్ అయ్యి ఉంది మేము వచ్చేటప్పటికి. ఇదిగోండి మా వారు, మా మనవరాలు, నేను.
సరిగ్గా నుంచో దశ.
ఫొటోస్, వీడియోస్ అలా తీసుకుంటూ సరదా సరదాగా వచ్చామండి.
కాళ్ళు ఇలా పెట్టుకుని.
అబ్బాయి ఇక్కడ అయితే అసలు వాతావరణం ఎంత బాగుందోనండి. పచ్చటి చెట్లు, ఆ చక్కటి కుటీరాలు అవన్నీ ఎంత చక్కగా ఉన్నాయో, చాలా చాలా ఆహ్లాదంగా ఉంది. ఇదైతే మన శంకరాచార్యులు కనకధార స్తోత్రం చేసిన ఇల్లులా ఉందండి. మన వీడియోస్లో అవి చూస్తున్నాం కదా, కేరళలో ఎక్కడో ఉందని చూపిస్తున్నారు. అలాగే అనిపించిందండి. ఆ తులసి కోట అవన్నీ ఎంత బాగుందో.
ఇంకా అలాంటివి బోలెడు ఉంటాయి. మీ చిన్నప్పుడు చూసినవి అన్నీ ఉంటాయి.
ఇదంటావా ఎదరా? మా అబ్బాయి కోడలు అయితే మీ చిన్నప్పుడు ఇవన్నీ చాలా ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటాయి, చూసి ఎంజాయ్ చేయి, వీడియోస్ అయ్యి కాదు అని చెబుతున్నారండి. ఇగో చూడండి ఆ కుటీరాలు, ఆ చిత్రకళలు, అసలు పెయింటింగ్స్ అవి ఎంత బాగున్నాయోనండి. చాలా చాలా ఆనందంగా అనిపించింది.
నీకు ఇష్టం ఉందా?
మా అబ్బాయి కోడలు అయితే మీరు చూసి ఎంజాయ్ చేయండి ముందు, మీ వీడియోస్ గురించి ఆలోచించకండి అని చెబుతున్నారండి. మా మనవరాలు నేను ఫుల్ ఎంజాయ్ అండి.
దశ ఎలా రా అమ్మ, హ్యాండ్ వాష్ చేస్తాం.
బీట్రూట్ ఇది గడ్డి తింటున్నాయి. ఇక్కడ చూడండి త్యాగరాజుల వారి కుటీరం అది ఉన్నది. ఇలాంటివి మనం చూడలేదు కదా మనం ముందు కాలంలో అని అనిపిస్తుంది ఇలాంటివన్నీ చూస్తేనే. ఇక్కడ చూడండి, ఇక్కడ కొండల మించి వాటర్ వస్తుందంటండి. బుద్ధ విగ్రహాల్లాగా అలా చెక్కారు, కొండకే చెక్కారు శిల్పాలు. చాలా బాగుందండి. అన్ని రకాల పక్షులు ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఒక ఏరియా ఉంచారండి. 12 సంవత్సరాల లోపు వాళ్ళు ఆడుకోవడానికి చక్కగా జారుడు బల్లలు అవన్నీ ఉన్నాయి. అన్ని రకాల పక్షులు ఉన్నాయండి. చాలా చాలా వెరైటీ ఉన్నాయి, చాలా బాగుంది. చూడండి మా మనవరాలు అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి ఇవన్నీ చూసి, చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఆ పచ్చని చెట్ల మధ్య పక్షులు అండి, ఎన్ని రకాలు ఎన్ని జాతులు పక్షులు ఉన్నాయి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కో పక్షులు అయితే చాలా అందంగా చాలా బాగున్నాయి. ఇది అయితే సిల్వర్ నెమలి అంటండి, చాలా అందంగా ఉందండి. చక్కగానే రెక్కలేమో సిల్వర్లా ఉండి వైట్ వచ్చి చాలా భలే ఆనందంగా అనిపించింది నాకు అయితేనే. నాకైతే ఇలా పచ్చని చెట్లు చూసినా, ఇలా పక్షులు చూసినా, అలా ప్రకృతి ఒడిలో గడిపినా చాలా ఆనందం అండి. ఒక పక్క హైటెక్ సిటీ, పక్కనే అడవి అండి, అడవిలాగా ఉన్నది. ఆ అడవి అంటే అందమైన అడవి అన్నమాట అండి. ఆ అడవిలో అలా మనం విహరిస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక్కడ చూడండి, మన వేణుమాధవుడు బృందావనం ఉందండి ఇక్కడ. గేటులాగా చూడండి, అలా కృష్ణయ్య చేతులతో మురళి పెట్టి గేట్లా పెట్టారు. పక్కనే ఉందండి ఇది మన పూర్వీకులు నీళ్లు తోడేవారు కదా, యాతం ఏదో అంటారండి దీని పేరు. అది చెరువులా ఉండి అందులో తోడేది ఉందన్నమాట. ఇదిగో చూడండి, చూడ చక్కగా ఉన్నాయండి ఇక్కడ కృష్ణయ్య విగ్రహాలు, శిల్పాలు ఎంత బాగున్నాయో, జీవకళలతో చాలా అందంగా ఉన్నాయండి. ఇక్కడ అయితే చూడండి, మన అల్లరి కృష్ణుడు అదే గోపికలు చీరలు దొంగిలించి చెట్టు పైకి కూర్చుంటాడు కానీ మన చెప్తారు కదా, అవి అలా నిర్మించారండి. ఇదిగో గోపికలు చీరలు అడుగుతున్నట్టు, కృష్ణయ్య మా చెట్టు మీద ఉండి ఆ చీరలు దొంగిలించి చెట్టు మీద కూర్చున్నట్టు అవన్నీ పెట్టారండి ఇక్కడ.
చచ్చిపోయినప్పుడు అలా బోయేవాడు.
భలే ఆనందంగా అనిపించింది. చాలా చాలా బాగుందండి. ఈ బృందావనంలో అటు పక్క నుంచి రావాలా ఉందండి. కృష్ణయ్య జన్మించిన దగ్గర నుంచి మరణించే వరకు శిల్పాలు చెక్కి పెట్టారు. అవి అయితే అటు నుంచి రావాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇదిగో చూడండి, మరణించిందండి ఇది. బోయవాడి బాణంతో మరణించిందని ఉంటుంది కదా, ఆ శిల్పం అయితే ఇక్కడ ఉంది. ఇదే కదండి మన పూర్వీకుల జీవన శైలి, మన చిన్నప్పుడు ఎలా జరిగిందో అవన్నీ కూడా మనుషుల్ని అదే బొమ్మలు పెట్టి అవన్నీ చూపించారండి. చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వీడియో తప్పనిసరిగా చూడండి.